హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా తిరునాళ్ళకి వెళ్ళానని చెప్పేసి. ఇప్పుడు ఉభయం అయితే మా వదిన వాళ్ళ ఇంట్లో నుంచి అయితే వెళ్తుంది అనమాట. అందరూ రెడీ అయితే అయిపోయి మా వదిన ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు అంతాను తీసుకుని అక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. తర్వాత ఏమో టపాసులు అవన్నీ. ఇదే ఈవిడండి మా వదిన గారు. ఇదిగో ఇదే మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. రీసెంట్గా కట్టుకున్నారు పెద్ద ఇల్లు. పక్కనుంది సింగిల్ అనమాట, అది సింగిల్ బెడ్రూమ్. ఇదైతే డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నారు. ఈవిడ ఒక వదిన అనమాట. అందరూ పెద్దమ్మ కొడుకులు ఉంటారు కదా, అలాగా వదిన వాళ్ళ ఇల్లు అలా చిన్న వీడియో అయితే తీసానమాట. ఇక్కడ ఏంటంటే మా నాన్నగారు ఇది చేస్తున్నారు, వీడియో తీస్తానని చెప్పేసి. ఇంకా దేవుడికి తీసుకెళ్లాల్సినవన్నీ రెడీ చేస్తున్నారనమాట. మా అన్నయ్య అంటే పెద్దమ్మ వాళ్ళ కొడుకు, అన్నయ్య వదిన అనమాట. మా అక్కేమో వాళ్ళకి బొట్లే పెడుతున్నారు. తినేమో మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అక్క అవుతారు. ఇంటి నిండా చుట్టాలండి. మా ఇల్లు ఆ వదినోళ్ళ ఇల్లు అని ఉండదు, అక్కడ అందరం చుట్టాలమే కాబట్టి అందరి ఇళ్ళలోనూ చుట్టాలే ఉన్నారనమాట. బయట వాళ్ళు ఎవరూ లేరు, అక్కడ వాళ్ళే అనమాట. ఫుల్ ఎంజాయ్. వీడియోలో అలా తెలుస్తుంది కానీ మేము చాలా ఎంజాయ్ చేసాం అనమాట. Full happy. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అయితే ఇవ్వాలి. ఆకు చెక్క, తర్వాత అరటిపళ్ళు, తర్వాత స్వీట్ అయితే పెట్టేసి ఇవ్వాలన్నమాట. అది ఆల్రెడీ మా రెండో అక్క పంచుతుంది, తర్వాత మూడో అక్క కూడా పంచుతున్నారు అనమాట. ఎక్కువ జనాలు ఉన్నారు కదా అనేసి. ఒక పక్కమో మేళగాళ్ళు అందరూ వస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలన్నమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి తాంబూలం అయితే ఇవ్వాలి. మా అక్క జడ చూసారా, జడ కంటే పువ్వులు పొడవు ఎక్కువ ఉన్నాయి. మేము అదే చూసి నవ్వుకున్నాం అనమాట. చాలా పొడవు అయిపోయి పువ్వులు. ఆ సరదా ఎక్కువ ఎక్కువ పువ్వులు పెట్టుకుంటాం ఈ 9 రోజులు మాత్రమేను. చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. కాస్త నేను వీడియో కోసం అని చెప్పేసి అవి తీసుకొని పంచుతున్నాను అనమాట. మా అక్క ఆల్రెడీ పంచేసింది కదా, ఎవరికి ఇచ్చింది ఎవరికి ఇవ్వలేదు నాకు తెలియక తీసుకెళ్ళి నువ్వే పంచుకో అని చెప్పేసి మా అక్కకైతే ఇచ్చాను. నా శారీ అయితే మాత్రం చాలా హైలైట్గా ఉంది ఈ వీడియోలో మాత్రం. వర్క్ బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ కదా, చాలా హైలైట్గా అయితే పడింది అనమాట. ఇక్కడ ఏంటంటే డీజే వాళ్ళు వచ్చారనమాట. డీజే అవి తర్వాత వీళ్ళకి ఏంటంటారో నాకు తెలియదు, డ్యాన్స్లు వేస్తారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ పేరు నాకు తెలియట్లేదు. మామూలుగా వాళ్ళు పూజిస్తారు కూడాను, అర్ధనారీశ్వరుడు అంటారు కదా, నాకు పేర్లు తెలియదు అందుకే చెప్పట్లేదండి. వాళ్ళు ప్రతి ఇయర్ మాకు డ్యాన్స్ వేయడానికి అయితే వస్తారు. ముందుగా కొబ్బరికాయ దిష్టి తీసి స్టార్ట్ అయితే చేశారనమాట. డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేశారు. నా వాయిస్ కొద్దిగా రఫ్గా ఉండడం వల్ల మాట్లాడడానికి కూడా గొంతుకి ఇంకా తగ్గలేదు. నా గొంతుకు పట్టేసి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను కానీ తగ్గట్లేదు. ఇదిగో అందరిని అయితే చిన్న వీడియోలు అయితే తీస్తున్నాను అనమాట. అందరూ చూస్తారు నా వీడియోలు మా ఊరు దగ్గర అందరూ. ఇక్కడ చూస్తారు టపాసులు అవన్నీ పేలుస్తున్నారు అందరూ. అంటే అన్నయ్యల ఇంటి దగ్గర పేలుస్తున్నారనమాట. ఫుల్ ఎంజాయ్ అండి. మా బావగారు అంటే పెద్దమ్మ వాళ్ళ అల్లుడు అనమాట. ఒక్కొక్కరు అలా డ్యాన్సులు వేస్తున్నారు. మా నాన్నగారు వేసారు, తర్వాత అక్క వాళ్ళ అబ్బాయి, వీళ్ళు అందరూ అలా డ్యాన్సులు వేస్తుంటే అందరూ ఊర్లో జనాలంతా వచ్చి అక్కడ ఉంటారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. మాటలతో చెప్పడం కాదు కానీ చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. డ్యాన్సులు హడావిడి అంతాను. ఇంకా గుడికి కూడా వెళ్ళాలి. గుడికి వెళ్ళే ముందు డ్యాన్సులు స్టార్ట్ చేసి
బాగుందమ్మ బాగుందమ్మ బాగుందమ్మ
వాళ్ళ అబ్బాయి అయితే చాలా బాగా డ్యాన్స్ వేస్తాడనమాట. ఆ అబ్బాయి మెడికల్లో చేస్తున్నాడు, మెడికల్కి సంబంధించి. అయితే ఇప్పుడు దేవుడు గుడికి అయితే తీసుకెళ్ళడానికి ఇవన్నీ తీసుకెళ్ళాలి, శనగలు ఇవన్నీ ప్రసాదాలు, ఆ తర్వాత పువ్వులు కూడా తీసుకెళ్తారు. కానీ మేము పువ్వులు ఏంటంటే అలంకరణ చేయడానికి ముందుగా ఇచ్చి గుడి దగ్గర పంపించాం అనమాట. అందుకని పువ్వులు అయితే నేను చూపించట్లేదు. అక్కడ గుడి దగ్గర డెకరేషన్ అయితే చేస్తున్నారు. అందరూ దండం పెట్టుకున్న తర్వాత ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్క తాంబూలం పట్టుకొని వచ్చేస్తున్నారు. నేను వీడియో కోసం మాత్రమే తాంబూలం పట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలతో వెళ్ళడం అంటే తాంబూలాలు పట్టుకొని పిల్లలతో వెళ్ళడం కష్టం అని చెప్పేసి నేను కాసేపు తాంబూలం పట్టుకొని బయట వరకును తర్వాత వేరే వాళ్ళు ఇచ్చానమాట. ఎందుకంటే పిల్లలతో వేరే రూట్లో వెళ్దాం అనేసి, ఇంకా అవ్వదని చెప్పేసి పిల్లలు ఇద్దరిని వదిలేయడానికి అవ్వదనేసి ఇదిగో ఒక్కొక్కరు అలా తీసుకొని వస్తున్నాం అనమాట అందరూ. తిను అక్క అవుతారు, తర్వాత ఏమో వదిన, మా పిన్ని, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, తిను పింక్ శారీ బ్లూ బ్లౌజ్ అనమాట. అక్కలు అందరూ చాలామందిను. తర్వాత ఏమో మేళాలతో స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. పోతున్నాము గుడి దగ్గరికి వెళ్ళినప్పటికీ ఇక్కడ స్టార్ట్ అయింది 11 గంటలకు అలా స్టార్ట్ అయితే గుడి దగ్గరికి వెళ్ళినప్పటికీ 12, 1 గంట అవుతుందండి. ఎందుకంటే మధ్యలో డ్యాన్స్లు వేస్తూ వెళ్తాం కదా, అందరూ డ్యాన్సులు వేస్తూ వెళ్తారు, అందువల్ల లేట్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది. ఇంకా అందరూ పలకరిస్తున్నారు అనమాట. ఇక్కడేమో మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అన్నయ్య, ఇందాక వదినని చూపించాను కదా భోజనం చేస్తూ, వీళ్ళ ఆవిడనమాట. ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము హాయ్ చెప్పేసి అందరూను. ఫొటోస్ తీసి చిన్న వీడియో అయితే తీసాను అనమాట. చూసారా జనం రోడ్డుకి ఫుల్ అయిపోయారు జనం. ఇది మా ఇంటి దగ్గరలో అనమాట. ఏ దేవుడు వచ్చినా మా ఇంటి ముందు నుంచి వెళ్తారు. ఇదైతే ఇంటి జనాలు మాత్రం ఫుల్ అయిపోయారు అనమాట వీడియోస్ చూడడానికి. అలా డ్యాన్సులు అవి చూస్తున్నారు. వీడియోస్ అవి నేను మేడ పైకి ఎక్కి తీసాను అనమాట. మా పిల్లలు తీశారు. కిందకైతే మా పిల్లలు రాలేదు జనాల్లో ఎందుకని చెప్పేసి. ఇదిగో ఇలాగ పానకం, తర్వాత శనగలు, ఆకు చెక్క, తర్వాత అన్ని ప్రతిదీ దేవుడికి సంబంధించి తీసుకెళ్తారనమాట. తర్వాత ఉభయం లేట్ అయిపోతుంది దేవుడి గుడికి వెళ్ళడం అనేసి మా అన్న ఇంకొక అన్నయ్య వచ్చి చెప్తున్నారు, టైం అయిపోతుంది కదా బయలుదేరదామని. ఇంకొక అన్నయ్య డ్యాన్సులు ఎరగదీస్తున్నారు ఒక్కొక్కరును. ఒక సంవత్సరానికి ఒకసారి కదా ఎంజాయ్మెంట్ అనమాట, అలా ఇలా కాదు.
పవనకు కొడుకు.
బేబీ అంటూ పిలిచి బతుకు దోపి ఘాటు చేసావే, డార్లింగ్ అంటూ గోకి గుండెల్లో బోరింగు దింపేసినావే. పతంగిల పైకి లేపి మధ్యలో కోసేసినావే, పల్లికా బకరాన్ని చేసి పోసమ్మ గుడికాడ ఇడిసేసినావే. రంగుల జుట్టు చూసి పడిపోయానే, బొంగుల మాటలిని పడిపోయానే, రంగుల కొంగు తాకి పడిపోయానే, గాలి సోకితేనే చచ్చిపోయానే.
ఒంటరి ఒంటరి వయసు, తుంటరి తుంటరి మనసు, జంటని వెతికే వేళ ఇది.
తొందర తొందర పడకోయ్ అల్లరి అల్లరి మొగుడా, రెక్కలు విప్పిన రాత్రిది.
పై పైన చూస్తే పలుకుల కార, కింద చూస్తే వెన్నెల ధార.
పక్కనున్నోయ్ ముద్దుల డేరా, సరిగుచ్చి హత్తుకుపోరా, పడుచు వడివే పంచుకుపోరా.
ఓయ్ భామవి నువ్వు, భావను నేను, ఇద్దరమొకటవని.
DJ Sai Ganesh.
ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఈ అలంకరణ చూసారా, దేవుడికి సంబంధించిన హనుమాన్కి మేము నలుగురు అక్క చెల్లెళ్ళు అమౌంట్ వేసుకొని చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మా అమ్మగారు చనిపోయి 10 ఇయర్స్ అయిపోయింది కదా, జ్ఞాపకంగా గుర్తుగా మేము నలుగురు అక్క చెల్లెళ్ళు అమౌంట్ వేసుకొని చేయించాము. ఆ అలంకరణ మాత్రం డెకరేషన్ చాలా బాగుందండి. నేను వైజాగ్లో ఉంటూనే ఫోన్లో మాట్లాడి పలానా డెకరేషన్ కావాలని మాట్లాడామన్నమాట. అంటే అక్క వాళ్ళు కూడా బాధ్యత నాకు ఇచ్చారు. అంటే ఫోన్లో నాకు పంపిస్తూ ఉంటే ఏది నచ్చితే అది బాగుంటే చేయించమని చెప్పారనమాట. అందుకని చెప్పి అది బాగుందని చెప్పి అది ఓకే చేశారనమాట. గుడి దగ్గరికి కూడా వచ్చాక వీళ్ళ డ్యాన్సులు కంటిన్యూ అవుతున్నాయి. అప్పటికే 1 అయిపోయింది టైము. ఇంకా గుడి దగ్గరికి వీళ్ళు ఎక్కడ ఆగట్లేదు. అలా డ్యాన్సులు అంటే ముగ్గురు అక్కల కొడుకులు ఉన్నారండి. పెద్ద అక్క కొడుకు, రెండో అక్క కొడుకు, మూడో అక్క కొడుకు, ముగ్గురు వేస్తున్నారు. మా అబ్బాయి మాత్రం వెళ్ళలేదు. వెళ్ళరా అంటే మాత్రం వినలేదనమాట. ఇదిగో గుడి అయితే మా రాముల వారి గుడి అండి ఇది. మా చిన్నప్పటి నుంచి ఈ తిరణాల టైంలోనే వెళ్తూ ఉంటాం తప్ప మామూలు టైంలో వెళ్ళడం చాలా తక్కువ. తిరణాలు అన్నప్పుడు మాత్రం కంటిన్యూగా గుడికి వెళ్తూ ఉంటాము. ఇంకా ఇలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. నైట్ ఇంకా మళ్ళీ ప్రోగ్రామ్ కూడా ఉంది. ఏంటంటే భజన చేస్తారనమాట. అవన్నీ లెంత్ ఎక్కువ అవుతుందని ఆ వీడియో నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.